దివ్యశక్తి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం ఆంజనేయ స్వామి యొక్క దివ్య దృష్టి మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ఈ యొక్క ఆంజనేయ స్వామి దివ్య దృష్టి మంత్ర సిద్ధి ద్వారా సాధకుడు ఒక వ్యక్తికి సంబంధించిన భూతకాలము, భవిష్యకాలము, వర్తమాన కాలాల గురించి తెలుసుకోగలుగుతాడు. ఈ యొక్క ఆంజనేయ స్వామి దివ్య దృష్టి మంత్ర సాధన 41 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఈ యొక్క సాధనను పౌర్ణమి రోజున కానీ, శనివారం రోజున కానీ, లేదా మంగళవారం రోజున కానీ సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించవలసిందిగా ఉంటుంది. అలాగే ఈ సాధన చేసే సమయంలో సాధకుడు సింధూరము రంగు వస్త్రాలను ధారణ చేసి మంత్ర సాధనను ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని ఒక పీటపై సింధూరపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపై ప్రాణప్రతిష్ఠ కలిగిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్థాపితము చేసి ఆంజనేయ స్వామి వారికి పంచోపచార పూజలు చేయవలసిందిగా ఉంటుంది. అలాగే గుప్తమైన నైవేద్యాన్ని సమర్పించవలసిందిగా ఉంటుంది. ఆ తర్వాత సింధూరపు రంగు హకీక్ మాలతో మంత్రజపాన్ని చేయవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడికి కొన్ని చిత్ర విచిత్ర అనుభవాలు జరుగుతూ ఉంటాయి. అలాగే సాధన మధ్యకాలంలో సాధకుడికి సంబంధించిన భూతకాలము, భవిష్యకాలము, వర్తమాన కాలాలు తెలియడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క సాధకుడి యొక్క సాధన సరిగ్గా నడుస్తుంది అని అర్థము. ఈ యొక్క ఆంజనేయ స్వామి దివ్య దృష్టి మంత్ర సాధన సిద్ధి తర్వాత ఆ యొక్క సాధకుడు ఒక వ్యక్తికి సంబంధించిన భూతకాలము, భవిష్యకాలము, వర్తమాన కాలము, త్రికాలదర్శి ఒక పూర్తి సమాచారము గురించి తెలుసుకోగలుగుతాడు. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రాన్ని రహస్యంగా, గుప్తంగా ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మంత్ర సాధనని గురు ఉపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఏ సాధకుడైతే ఈ యొక్క ఆంజనేయ స్వామి దివ్యదృష్టి మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే ఈ యొక్క సాధనకు సంబంధించిన పూర్తి విషయాలు, అలాగే గుప్తమైన సామాగ్రి గురించి చెప్పడం జరుగుతుంది. వారికి మా ద్వారా సాధన చేయించడం కూడా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.